Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. సంజు సమీర్ స్టేజ్ దిగిన తర్వాత వాసు శైలు డ్యాన్స్ చేస్తారు. తర్వాత ఆశ ప్రకాష్లు వికాస్ ఉషాలు అందరూ కలిసి డ్యాన్స్ చేస్తారు. అలా సంగీత్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సమీర్ వాళ్ళు వెళ్ళిపోతారు. సంజు ప్రీతిని కొంచెంసేపు ఉండమని అడగడంతో ప్రీతి అక్కడే ఉంటుంది. ఆకాష్ ఫోన్ వస్తే మాట్లాడడానికి వెళ్తుంది. ఆశ జానకిని హనీ ఎవరని అడుగుతుంది. జానకికి ఏం చెప్పాలో తెలియక హనీ అనాథని ఎక్కడి నుంచో తెచ్చి పెంచుకుంటున్నాడని చెబుతుంది. సమీర్ నుంచి మంచితనానికి మెచ్చుకుంటూ ప్రభా పిలవడం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆశ. జానకి ఆశ వెళ్ళిపోయిన తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన సంజు జానకి ఏడవడం చూసి అక్కడికి వెళ్తుంది. ఏమైంది పిన్ని అని అడుగుతుంది సంజు. జానకి కళ్ళు తుడుచుకొని ఆశ హనీ గురించి అడిగితే అనాథని చెప్పానని బాధపడుతూ నా మనవరాలని నా కన్న బిడ్డ కూతురుని అనాథ అనాల్సి వచ్చిందని ఏడుస్తారు. ఊరుకో పిన్ని, ఆశ తెలియక అడిగింది, మీరు మాత్రం ఏం చేస్తారు? ఆయన హనీ అనాథ కాదు పిన్ని, మా కూతురు. ఇంకా ఎవరికి సమాధానం చెప్పాల్సి వచ్చినా మా కూతురనే చెప్పండి అని అంటుంది. జానకి సంజు ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, బహుశా తన స్నేహితురాలి చేతుల్లో మళ్ళీ పెరగాలని నా కూతురు తన కూతురిని నీకు అప్పగించి వెళ్ళిందేమో. చిన్నతనంలో తనకు దూరమైన తండ్రి ప్రేమను తన బిడ్డకు అందించడానికి సమీర్కి హనీని అందించింది కాబోలు అని అంటారు. సంజు చిన్నగా నవ్వి పద పిన్ని అని జానకిని తీసుకుని వెళ్తుంది. అప్పటి వరకు ఫోన్ కాల్ మాట్లాడికి మాట్లాడడానికి వచ్చి అక్కడ నిలబడి వాళ్ళ మాటలు విన్న ఆకాష్కి పిచ్చెక్కిపోతుంది. హనీ తన కూతురని తెలిసి ఒక పక్క షాక్, ఇంకో పక్క ఆనందం కలుగుతుంటే రాయిలా ఉన్న ఉన్న చోటే కూర్చుని పోయి, అంటే ఇదంతా సంజుకు తెలుసు, అయినా నన్ను ఏమీ ప్రశ్నించలేదు అని అనుకుంటుంటే ఆకాష్ తన కన్న బిడ్డ కళ్ళ ముందు ఉన్న గుర్తుపట్టలేని వెదవనని అనుకుంటూ తనకి హనీని ఎత్తుకున్నప్పుడు ఎందుకు ఆనందంగా అనిపించిందో, సమీర్ హనీని తన నుంచి దూరంగా తీసుకుని వెళ్తున్నప్పుడు ఎవరో తన గుండెను మెల్ మెలిపెట్టినట్లు అయ్యిందని అర్థమవుతుంది. సమీర్కి తను ఎంతో ద్రోహం చేశాడు. సంజు విషయంలో ఎంత క్రూరంగా ప్రవర్తించాడో తలుచుకుంటుంటే తన మీద తనకే అసహ్యం వేస్తుంది. అంత చేసినా వాళ్ళు హనీని అంత బాగా చూసుకుంటూ ఉంటే తను మాత్రం ఇంకా అలానే మూర్ఖంగా ఉన్నాడు. ఆ మూర్ఖత్వం ఏం మిగిలించింది తనకు? కన్నబిడ్డను దూరం చేసి తన బిడ్డ బతికే ఉందని తెలియకుండా ఉన్నాడు. సమీర్తో హనీకి ఉన్న బాండింగ్ చూస్తుంటే నిజంగా తను ఏం మిస్ అయ్యాడో తెలుస్తుంది. ఈ క్షణం అనిపిస్తుంది తన బిడ్డను దగ్గరికి తీసుకుని నీ తల్లిని దూరం చేసి నిన్ను నా చేతుల్లో చంపడానికి చూసిన ఈ దరిద్రపు తండ్రిని నేను అని చెప్పాలని ఉంది. ఆకాష్ కోసం వెతుక్కుంటూ వచ్చిన ప్రీతి నేల మీద కూర్చుని ఉన్న ఆకాష్ దగ్గరకు వెళ్ళి, బావా ఇక్కడేం చేస్తున్నావు అని పిలుస్తుంది. ఆకాష్ తల ఎత్తి ప్రీతిని చూస్తాడు. ప్రీతి ఆకాష్ని చూసి ఏమైంది బావా అని ఆకాష్ ముందు మోకాళ్ళ మీద కూర్చుని అడుగుతుంది. హనీ తన కూతురని చెబుతాడు. ప్రీతి నార్మల్గా ఉండేసరికి ఏంటి ప్రీతి, హనీ నా కూతురు ఏంటి అని ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు. లేదు బావా, నాకు ఈ విషయం ముందే తెలుసు అని అంటుంది ప్రీతి. ఆకాష్ ప్రీతిని అలానే చూస్తూ ఉంటాడు.
ప్రీతి హా హాసిని వచ్చింది, తర్వాత తనని వెతకడానికి వెళ్ళి యాక్సిడెంట్ అయి తన బిడ్డను పోగొట్టుకున్నది. తర్వాత సంజుకి ఈ విషయం చెప్పడం, సంజు హాసినిలా నాటకం ఆడటం అందరికీ తెలుసు అని చెబుతుంది. ఆకాష్ ఏడుస్తూ, ఈ విషయం అందరికీ తెలిసి కూడా నన్ను ఒక్కరు కూడా ఎందుకు ప్రశ్నించలేదు ప్రీతి, నాకు శిక్ష ఎందుకు వేయలేదు అని అడుగుతాడు. ప్రీతి, ప్రతాప్ క్షణానికి మించింది ఇంకోటి ఉండదు అని, నువ్వు నీ తప్పుల్ని తెలుసుకుని అందరి ముందు ఒప్పుకోవాలని సంజు అనుకుందే కానీ ఏనాడు నీ ప్రాణాలు తీయాలని ఆలోచించలేదు. ప్రేమ అనే మైకంలో నువ్వు చేస్తున్న తప్పులు పాపాలు నువ్వు గుర్తించలేకపోయావు. దానికి శిక్షగా నీ ప్రాణాలు తీస్తే సరిపోతుందంటే సంజుకి సమీర్కి పెద్ద లెక్కేం కాదు. కానీ అలా చేయలేదు అంటే నీకు ప్రాణం విలువ తెలియాలని ఏం అనలేదు అని అంటుంది. నేను నేను వెంటనే వెళ్ళి పోలీసులకు నిజం చెప్పేస్తాను ప్రీతి, నేనే వాళ్లకు లొంగిపోతాను అని అంటాడు ఆకాష్. ఆగు బావా, నువ్వు అనుకున్నట్టే చేయి, కానీ ఇప్పుడు కాదు, ముందు వీళ్ళ పెళ్లి జరగని, సమీర్ ఏం చేయాలనుకుంటే అది చేయని, తర్వాత నీ తప్పు నువ్వు చెప్పు, ఏదైనా నేను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నా, కానీ రేపటి వరకు ఓపిక పట్టు అని అంటుంది ప్రీతి. ఆకాష్ మౌనంగానే సరే అని అంటాడు. ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. సంజు వాళ్ళు నిద్రపోతారు. తెల్లవారుజామున ప్రభ అందరినీ లేపుతుంది. సంజును లేపి రెడీ చేయమని ఆశాకు అప్పగిస్తుంది. ఆశ సంజుని రెడీ చేస్తూ ఏవో మాట్లాడుతూ నవ్వుతూ ఉంటుంది. సంజు కూడా ఆశ చెప్పేవాటికి సిగ్గుపడుతూ ఉంటుంది. మధ్యాహ్నంకి సంజుని తీసుకుని ప్రభా వాళ్ళు ఫంక్షన్ హాల్లోకి బయలుదేరుతారు. ఫంక్షన్ హాల్లో అప్పటికే వాసు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. సంజుని ఒక రూమ్లో ఉంచుతారు. ప్రీతి కూడా నేరుగా సంజు దగ్గరికి వస్తుంది. సమీర్ వాళ్ళు సాయంత్రానికి ఫంక్షన్ హాల్కి చేరుకుంటారు. పెళ్లి కూతురు తరపున వాళ్ళు అందరూ వెళ్ళి పెళ్లి కొడుకు వాళ్లకు ఎదురు వస్తారు. వాసు సమీర్ కాలు కడిగి తర్వాత కాళ్లకు చెప్పులు వేసి గొడుగు పట్టి లోపలికి ఆహ్వానిస్తాడు. రాఘవ ఇంకా ప్రభా కూడా శ్రీనివాస్ ఇంకా వైజయంతిని పలకరించి లోపలికి తీసుకుని వెళ్తారు. సమీర్ బావమరిదికి కానుకగా ఒక బంగారు ఉంగరాన్ని వాసు చేతికి పెడతాడు. తర్వాత సమీర్ వాళ్లకు ముందుగా ఏర్పాటు చేసిన విడిది గదులు చూపించి విశ్రాంతి తీసుకోమని చెబుతారు. హనీ మారం చేసేసరికి వాసు హనీని తీసుకుని సంజు దగ్గరికి వెళ్తాడు. సంజు హనీని చూసి ఎత్తుకొని హాయ్ హనీ అని అంటుంది. అమ్మా నువ్వు చాలా బాగున్నావు అని తన వేళ్ళని సున్నాలా చుట్టి చూపిస్తుంది. హనీ బుగ్గన ముద్దు పెట్టి thanks బంగారం అని అంటుంది సంజు. సంజు హనీని ఒడిలో కూర్చోబెట్టుకొని హనీ ఇంట్లో ఏమేం చేశారో చెబుతుంటే వింటూ ఉంటుంది. హనీ మధ్య మధ్యలో సంజయ్ ఆశా బాబుతో ఆడుకుంటూ వాడిని వదలు కూడా బాబుకి ఏం అర్థం కాదు ఏ అని చెప్పినా తనకు వచ్చిన మాటలు పాడుతూ వాడిని నవ్విస్తూ ఉంటుంది. ఆశ హనీని ప్రేమగా దగ్గరికి తీసుకొని సంజుని చూస్తూ, హనీ ఒక మంచి అక్క అవుతుంది సంజు, ఇప్పుడే చూడు సంజయ్ బాబుని ఎలా చూసుకుంటుందో, ఇంకా పెద్దయ్యాక ఇంకా బాగా చూసుకుంటుంది అని అంటుంది. హా అని ఎంతైనా నువ్వు దగ్గరుండి పోసిన ప్రాణం కదా అని అనుకుంటుంది సన్ సంజు. సమీర్ సంజు బయట కనిపిస్తుంది ఏమో అని ఎంత చూసినా కనిపించక ఫోన్ చేస్తాడు. సంజు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సమీర్ అంటుంది.
రౌడీ ఒకసారి బయటికి రావే అని అడుగుతాడు సమీర్. ఇప్పుడా కుదరదు సమీర్, అమ్మ నేను ఎటు కదలకుండా ఆశా అక్కని కాపలా పెట్టి వెళ్ళింది అని అంటుంది. ప్లీజ్ రౌడీ ఒక్కసారి వచ్చి వెళ్ళ వెళ్ళిపోదు అని అడుగుతాడు గారాలు పోతూ. సమీర్ అంతలా అడిగేసరికి సరే వస్తున్నా కానీ ఫైవ్ మినిట్స్కి మించి ఎక్కువ ఉండను అని అంటుంది. సమీర్ ముఖం డల్గా పెట్టుకుని సరే అని అంటాడు. సంజు ఫోన్ పెట్టేసి ఫ్రెండ్ వచ్చిందక్క, ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తానని ఆశా మాటలు వినకుండా త్వరగా బయటికి వస్తుంది. సమీర్ సంజు రూమ్కి దగ్గరలో నుంచుని సంజు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. సంజు సమీర్ దగ్గరికి వస్తుంది. సమీర్ సంజుని గుడ్లప్పగించి చూస్తూ ఉంటాడు. సంజు సమీర్ని చూసి చెప్పండి ఎందుకు పిలిచారు అని అడుగుతుంది. సమీర్ అలానే సంజుని చూస్తూ ఉంటాడు. సంజు ఎరుపు రంగు పట్టుచీరలో నడుం వడ్డానం, చేతికి నిండా గాజులతో, పెద్దగా జ్యువెలరీ లేకపోయినా చాలా అందంగా వాలు జడతో అందంగా ఉంటుంది. సమీర్ సంజు దగ్గర లాక్కుని వెనక్కి తిప్పి వెనక్కి నుంచి కౌగులించుకొని సంజు మెడ మీద హెడంతో రాస్తూ రౌడీ ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా అని అంటాడు. సంజు సమీర్ చేష్టలకు ఒక పక్క సిగ్గుతో ముడుచుకుపోతూ ఇంకో పక్క ఎవరైనా వస్తారేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. రౌడీ మాట్లాడు అని అంటాడు. ఏం మాట్లాడాలిరా, నీ చేష్టలకి నోటి నుంచి మాటలు రావడం లేదు అంటుంది సంజు. రానా అని అంటాడు సమీర్. ఏ మీకు నచ్చలేదా, సారీ అని అంటుంది. సమీర్ సంజుని తన వైపుకు తిప్పుకొని నాకు రా అని పిలిస్తేనే బాగుంది, మీరు అంటే నాకు నాకు నీకు మధ్య చాలా దూరం ఉన్నట్లు అనిపిస్తుంది అని అంటాడు. సంజు సరే అని అంటుంది. సమీర్ కొంతసేపు సంజుతో మాట్లాడుకుని తర్వాత వెళ్ళిపోతారు. పెళ్ళికి మూడు గంటలు మూడు నాలుగు గంటలు ఉందనగా సంజు సమీర్లను ముందుగా ఏర్పాటు చేసిన దగ్గర కూర్చోబెట్టి ఇద్దరిని తెరు తెరకు చెరోవైపు కూర్చోబెట్టి మంగళ స్నానం చేయిస్తారు. శైలు అటు సమీర్ దగ్గరకు ఇటు సంజు దగ్గరకు వెళ్తూ వాసుని ఆట పట్టిస్తూ పెళ్లిలో సందడిని కొత్త కళను తీసుకుని వస్తుంది. మంగళ స్నానం అయిన తర్వాత సంజు సమీర్లను తీసుకుని వెళ్ళి రెడీ చేస్తారు. ప్రభా మండపంలో సంజు గౌరీ పూజ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసి పంతులు గారు సంజుని తీసుకుని రమ్మడంతో సంజుని తేవడానికి రూమ్కి వెళ్తుంది. అక్కడ లక్ష్మీదేవిలా ముస్తాబై కూర్చున్న సంజుని చూసి దగ్గరకు వెళ్ళి కూతురిని ప్రేమగా గుండెలకు హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. మూడేళ్ల క్రితం కూతురు గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే తల్లిగా కూతురు కోరుకుంది చేయలేక నటిస్తూ బ్రతుకుతున్న కూతురు జీవితం ఏమవుతుందో తెలియక తను ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపిందో ఆ తల్లి గుండెకు మాత్రమే తెలుసు. ఇప్పుడు మనసులో బాధ మొత్తం కన్నీటి రూపంలో ఆవిరైపోతుంది. కూతురిని అపురూపంగా చూసుకుంటూ మురిసిపోతుంది. సంజు కూడా తల్లిని చుట్టేసి కొన్ని నిమిషాల పాటు అలానే ఉంటుంది. ప్రభా సంజుని వదిలి పూజకు టైం అవుతుంది పదా తల్లి అని సంజుని తీసుకుని వెళ్తుంది. సంజు శ్రద్ధగా గౌరీ పూజను పూర్తి చేస్తుంది. తర్వాత సంజుని మళ్ళీ గదిలోకి పంపిస్తారు. పంతులు గారు వరుడిని తీసుకురమ్మని రమ్మని చెబుతారు. శైలు వెళ్ళి సమీర్ని తీసుకుని వస్తుంది. ఆకాష్ కూడా వాళ్ళ వెనకే వస్తాడు. సమీర్ని పీటల మీద కూర్చోబెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ సమీర్ చేత పూజ చేయిస్తాడు. సమీర్ పంతులు పంతులు గారు చెప్పింది చేస్తూనే మధ్య మధ్యలో చుట్టూ గమనిస్తూ ఉంటాడు. వాసు హనీని ఒక చేత్తో ఎత్తుకుని మరో పక్క వచ్చిన వాళ్ళను పలకరిస్తూ వాళ్ళకు కావాల్సినవి చూస్తూ ఉంటాడు. సమీర్ వాళ్ళను చూస్తూ అప్పుడే మామ కొడు కోడళ్ళు అయిపోయారు అనుకుని నవ్వుతూ పూజ చేస్తాడు.
పూజ అయిపోగానే పంతులు గారు వధువుని తీసుకుని రమ్మని చెబుతారు. ఈలోపు శైలు, ప్రీతి వచ్చి వచ్చి సమీర్కి అడ్డుగా నించుని తెరను అడ్డుపెడతారు. సమీర్ శైలు వైపు చూస్తాడు. శైలు తప్పుదన్నట్లు ముఖం పెడుతుంది. సమీర్ ముఖం మార్చుకుని కూర్చుంటాడు. ఆశ, ఉష సంజుని తీసుకుని వచ్చి సమీర్ పక్కన కూర్చోబెడతారు. తర్వాత పంతులు గారు కన్యాదానం చేయడానికి పెళ్లి కూతురు తల్లిదండ్రులను పిలుస్తారు. సమీర్ వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు. రాఘవ సమీర్ కాలు కడిగి సంజు చేతుల్ని సమీర్ చేతుల్లో పెట్టి కన్యాదానం కార్యక్రమం పూర్తి చేస్తారు. రాఘవ ప్రేమగా కూతురిని తల మీద చెయ్యి వేసి నిమిరి పక్కకు వెళ్ళి నించుంటారు. తర్వాత వధూవరులకు జీలకర్ర బెల్లం ఇస్తారు. సమీర్, సంజు ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటూ బాజా భజంత్రీలు మోగుతాయి. ప్రీతి, శైలు వాళ్ళ మధ్య ఉన్న ఉంచిన తెరను తొలగిస్తారు. సంజు, సమీర్ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. అందరూ ఇరువురి మీద అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. ఎన్ని జరుగుతున్నా ఆ సమయంలో వారిద్దరికీ అక్కడ వాళ్ళు మాత్రమే ఉన్నట్టు, వాళ్ళకు ఈ ప్రపంచంలో సంబంధం లేనట్లు అనిపిస్తుంది. ఒకరి కళ్ళలోకి ఒకరికి వాళ్ళ మీద ఉన్న ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత ఇద్దరు పట్టుబట్టలు ధరించి పీటల మీద కూర్చుంటారు. ఇద్దరు పూజ చేసిన తర్వాత పంతులు గారు సమీర్కి మంగళసూత్రం ఇచ్చి వధువు మెడలో మూడు ముళ్ళు వేయమని చెబుతారు. సమీర్ సంజు మెడలో మూడు ముళ్ళు వేస్తూ నమ్మకం, రక్షణ, మనస్సాక్షికి వ్రతరూపంగా జీవితాంతం నీకు తోడుగా ఉంటానని మనసులో అనుకుంటాడు. సంజు తన గుండెల మీద సమీర్ కట్టిన తాళిని ప్రేమగా చూస్తూ సమీర్ని చూస్తుంది. సమీర్ సంజు నుదుటి మీద ముద్దు పెట్టి కూర్చుంటాడు. తర్వాత తలంబ్రాల కార్యక్రమం మొదలవుతుంది. సంజు, సమీర్ ఒకరి తర్వాత ఒకరు తల మీద తలంబ్రాలు పోస్తుంటే శైలు వచ్చి సమీర్ పక్కన కూర్చొని సమీర్తో నువ్వే ముందు పోయాలి అన్నయ్య అని అల్లరి చేస్తూ ఉంటుంది. సమీర్కి శైలు, వికాస్, ప్రకాష్ సపోర్ట్ చేస్తుంటే సంజుకి ప్రీతి, వాసు, ఆశ, ఉష సపోర్ట్ చేస్తూ గోలగోల చేస్తున్నారు. వీళ్ళ సందడితో పెళ్లి మండపం కలకలలాడిపోతుంది. తర్వాత సంజుని సమీర్ ఇద్దరికి బ్రహ్మముడి కొంగిముడి వేస్తారు. పాణిగ్రహణం చేసిన తర్వాత సమీర్ సంజు కాలుకి మెట్టెలను పెట్టి సంజు చిటికెల వేలిని సమీర్ చిటికెల వేలితో పట్టుకుని ఇద్దరూ కలిసి అగ్నిదేవుని సాక్షిగా ఏడడుగులు వేస్తారు. మొదటి అడుగు జీవితాంతం స్నేహపూర్వకంగా ఉండుట, రెండవ అడుగు కలిసిమెలిసి ధైర్యంగా ఉండుట కొరకు, మూడవ అడుగు పరస్పర అభివృద్ధి కొరకు, నాలుగవ అడుగు ఎప్పటికీ ఎల్లప్పటికీ ఒకరికొకరు జీవించడానికి, ఐదవ అడుగు మాన ప్రాణ భావములు రక్షించ రక్షించుట కొరకు, ఆరవ అడుగు మన పిల్లల భవిష్యత్తు కొరకు, ఏడవ అడుగు సుఖ దుఃఖములు పంచుకొనుటకు. ఇలా ఇద్దరి ఒకరి ఒకరు ప్రమాణాలు చేసుకుంటారు. తర్వాత ఇరువురు పెద్దలు నమస్కారం చేస్తారు. పంతులు గారు ఇద్దరిని బయటికి తీసుకుని వెళ్ళి తర్వాత సమీర్కి సంజుకి అరుంధతి నక్షత్రం చూపించమని చెబుతారు. వాసు వాళ్ళని చూస్తూ పాపం బావా, నా చెల్లి వాడికి అన్ని నక్షత్రాలు చూపిస్తుంది అని అల్లరి తెలియక ఇప్పుడు నార్మల్గా ఉన్నాడు అని నవ్వుకుంటాడు. అన్ని కార్యక్రమాలు పూర్తయిన తర్వాత అందరూ లోపలికి వెళ్ళబోయేంతలో అక్కడకు పోలీస్ జీపు వస్తుంది. అందరూ ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తున్న సమీర్ నార్మల్గా ఉంటాడు.
అందరూ పోలీసులు ఎందుకు వచ్చారో తెలియక అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ నిలబడ్డారు. సంజు కూడా ముందు ఏం అర్థం కాకపోయినా సమీర్ అంత కూల్గా ఉండేసరికి సమీర్ ఏదో చేస్తున్నాడని అర్థం చేసుకుని తను కూడా నార్మల్ అవుతుంది. సమీర్ వాసుని చూస్తాడు. వాసు హనీని అక్కడి నుంచి లోపలికి తీసుకుని వెళ్తూ అప్పుడే వచ్చిన ఆశను కూడా ఏవో సామాన్లు కావాలని తీసుకుని వెళ్ళిపోతాడు. పోలీస్ వాళ్ళు ముందుకు వచ్చి శ్రీనివాస్ని అరెస్ట్ చేయాలని చెబుతారు. ఇంట్లో వాళ్ళు అందరూ షాక్ అవుతారు, సమీర్ తప్ప. నన్నెందుకు అరెస్ట్ చేస్తారు అని అడుగుతాడు శ్రీనివాస్. మీరు ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నారు, దొంగ మెడిసిన్స్తో వ్యాపారం చేస్తున్నారు కనుక అని అంటాడు పోలీస్. అబద్ధం, నాకు నాకు వీటితో ఎటువంటి సంబంధం లేదు అని అంటాడు శ్రీనివాస్. పోలీస్ వాళ్ళ జీప్ నుంచి మణిని బయటికి రప్పించి ఇతనే సాక్ష్యం అని అంటాడు. అంతేకాకుండా మీరు రాము గారి మీద అటాక్ చేయించారని, హాసిని హాసిని అనే అమ్మాయిని చంపడంలో ఉన్నారని ఇతను లొంగిపోయాడు అని ఆకాష్ని చూపిస్తారు. శ్రీనివాస్ ఇద్దరి వైపు కాల్చేలా చూస్తూ ఉంటాడు. పోలీస్ మిమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి ఈ సాక్ష్యాలు సరిపోతాయనుకుంటా అని అంటారు. ఇంకా అందరి ముందు మాట్లాడలేక సైలెంట్ అయిపోతాడు శ్రీనివాస్. పోలీసులు ముగ్గురిని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళిపోతారు. వైజయంతికి ఏం అర్థం కాదు. భర్తను పోలీసులు పట్టుకుని వెళ్ళారని ఏడుస్తూ సమీర్ని చూసి మీ నాన్నను విడిపించరా అని అడుగుతాడు. ఆయన తప్పు చేశారమ్మా, తప్పు చేసిన వ్యక్తికి శిక్ష పడి తీరాలి అని అంటాడు. అంటే నువ్వు అవన్నీ నమ్ముతున్నావా? నీకు మీ నాన్న ఏంటో తెలీదా అని అడుగుతారు వైజయంతి. నేను ముందు నీలాగే అనుకున్నానమ్మా, కానీ ఆయన మనం అనుకున్నంత మంచివారు కాదు, అసలు మనిషే కాదు అని రాము విషయంలో చేసింది, ఆశా విషయంలో చేసింది, హాసినిని చంపడంలో ఆకాష్కి హెల్ప్ చేసిన విషయం చెప్పి ఇప్పటికీ ఆయన మంచివారని నువ్వు నమ్మితే ఇంకా నేను ఏమీ చేయలేను అంటాడు సమీర్. వైజయంతి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఇంతకాలం ఒక రాక్షసుడిని దేవుడుగా భావించి కొడుకు జీవితం ఇలా అయిపోయిందని భర్త దగ్గర అన్నప్పుడు ఆయన నటన గుర్తుకు రాగానే అప్పటి వరకు శ్రీనివాస్ గురించి బాధపడిన ఆవిడకు అసహ్యం వేసింది. సమీర్ని చూస్తూ ఏడుస్తూ ఎంత కష్టం వచ్చిందిరా నీకు, కన్న తండ్రి నీ సంతోషాలు దూరం చేశాడని తెలిసి ఎలా తట్టుకోగలిగావురా అని అడుగుతుంది. సమీర్ తల్లిని కౌగిలించుకొని ఆ బాధని మొత్తం పోగొట్టి వెయ్యి రెట్లు ఎక్కువ సంతోషం పంచడానికి ఆ దేవుడు నా జీవితంలోకి ఇద్దరు దేవతలను పంపాడమ్మా అని అంటాడు. వైజయంతి సంజుని కూడా దగ్గరికి తీసుకుంటుంది. తర్వాత వాసు అక్కడికి వచ్చేస్తాడు. రాఘవ వాళ్ళు ఇదంతా చూసి మౌనంగా ఉంటారు. సమీర్ రాఘవ్ని చూసి సంజుని దగ్గరికి తీసుకుని నా భార్యను నా ఇంటికి తీసుకుని వెళ్లే ముందు అక్కడ అంతా స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే ఉండాలనుకున్నా, అందుకే పోలీసుల్ని పెళ్లి కాగానే రమ్మని చెప్పాను. ఇప్పుడు నా ఇంట్లో ప్రేమను పంచేవారు తప్ప హాని కలిగించేవారు లేరు. మీరు నిర్భయంగా సంజుని నాతో పంపించవచ్చు అని అంటారు. నాకు నీ మీద ఎటువంటి సందేహం లేదు అల్లుడు గారు, కానీ ఈ టైంలో ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదేమో అని అన్నాడు రాఘవ. లేదండి, అయిందంతా అయిపోయింది, వాటి కోసం మీరు ఆలోచించకండి, అన్నీ సాంప్రదాయబద్ధంగానే జరిపిద్దాం అని అంటుంది వైజయంతి. ఇంకా సరే అప్పగింతల కార్యక్రమం మొదలు పెడతారు. సంజు అప్పటి వరకు సమీర్తో పెళ్లి జరిగిందన్న సంతోషంలో ఉంది. కానీ తన ఇంటిని వదిలి వెళ్ళాలి అనగానే ప్రాణం పోతున్నట్టుగా ఉంది. వాసు అయితే సంజుకి దగ్గరగా ఉండకుండా అటు ఇటు తిరుగుతూ ఏదో ఒక పని చేస్తున్నాడు. సంజు ప్రభాని కౌగులించుకొని ఏడుస్తుంది. ప్రభా కూడా కన్నీళ్లు పెట్టుకుంటూనే సంజుని ఓదార్చి అత్తారింటి గౌరవం పెంచేట్టు నడుచుకో, మీ మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చినా అవి నీకు నువ్వుగా పరిష్కరించుకో తల్లి, ఆ అమ్మవారు నీకు తోడుగా ఉంటుంది అని అంటుంది. సంజు రాఘవ దగ్గరికి వెళ్తుంది. రాఘవ సంజుని గుండెలకి హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇద్దరు ఒకే ఊరిలో ఉన్న ఇది ఇది వరకులా సంజు ఇప్పుడు తన ఇంటి బిడ్డ కాదు. తన కుటుంబం అంటా ఒక కుటుంబం ఏర్పడుతుంది. తన కూతురు అప్పుడే చాలా బాధ్యతలు తీసుకుని తన ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోతుందంటే భరించలేకపోతున్నాడు. సమీర్ ఆయన మనసుని చదివినట్లు భుజం మీద చేయి వేసి, తను ఇప్పుడు కొత్త బంధాలతో ముడిపడి ఉండవచ్చు, కానీ ఎప్పటికీ మీ కూతురే అని అంటాడు. ఆయన నవ్వుతూ ఇద్దరిని దగ్గరికి తీసుకుని దీవిస్తారు. సంజు అందరికీ చెప్పి వాసు కోసం వెతుకుతుంది. వాసు కొంచెం దూరంలో ఏదో పని వాళ్లకు చెబుతున్నాడు. సంజు సమీర్ అక్కడికి వెళ్తారు. సంజు అన్నయ్య అని పిలుస్తుంది. వాసు ఒక్క నిమిషం ఆగి వెనక్కి తిరిగి ఏంటి సంజు అని అడుగుతాడు. సంజు వాసు ముఖం చూడగానే ఏడుస్తున్నాడని అర్థమై వాసు గుండెల మీద వాలిపోయి సంజు కూడా ఏడుస్తుంది. పాపం వాసు అప్పటి వరకు వస్తున్న కన్నీటిని ఆపుకుని ఆ పని ఈ పని అని సంజుకు కనపడకుండా తిరిగాడే కానీ ఇప్పుడు వాసు వల్ల కాలేదు. సంజు తల మీద చెయ్యి వేసి ఏడ్చేస్తున్నాడు. అంతే కదా, తెల్లవారు నిద్రలేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ప్రతి విషయంలోనూ నేనంటే నేను అని కొట్టుకొని అమ్మకి ఒకరు నాన్నకు ఒకరు చెప్పుకొని వెంటనే కలిసిపోయేవాళ్ళు. ఇప్పుడు అల్లరి చేసే చెల్లి కళ్ళ ముందు ఉండదంటే ఏ అన్నయ్యకైనా అలానే ఉంటుంది. కొంతసేపటికి వాసుని నార్మల్ అయి సంజు కళ్ళు తుడిచి, చాలరా ఇప్పటికే చాలా కన్నీళ్లు కార్చావు, ఇంకా ఇదంతా మర్చిపోయి నవ్వుతూ కొత్త లైఫ్ స్టార్ట్ చేయి అని సమీర్ని చూసి, రేయ్ బావా నా చెల్లితో జాగ్రత్త అని అంటాడు. సంజు వాసు పొట్టలో ఒక పంచిస్తుంది. వాసు నవ్వుతూ ఇలానే ఉండవే, ఏడవకు, దెయ్యాలు ఏడిస్తే బాగోవు అని అంటాడు. సమీర్ వాళ్ళని చూసి నవ్వుతాడు. వీళ్ళు కూడా నవ్వుతూ అందరి దగ్గరికి వెళ్తారు. అందరికీ చెప్పి సంజు సమీర్తో కలిసి కారులో బయలుదేరుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.